హాయ్ అండి అందరికీ. జర్మన్ జెరీ పట్టు చీరలు అండి. ఉదయం 1150 రూపాయలు కానీ వీడియో పెట్టే కదా, ఒక్కలే తీసేసుకున్నారు. తీసేసుకుంటూ ఒక చిన్న మాట అయితే చెప్పారండి. బాక్స్లో పెట్టి పంపిస్తున్నా. యాక్చువల్గా అయితే వీటికి బాక్సులు రావు. వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, అన్నయ్య పెట్టుబడి చీరలు అంటే ఒక 500-600 రూపాయల్లో పెట్టేటోళ్ళమి, కానీ మన ఛానల్ ఫాలో అవుతున్న కానించి 3500 చీర అయినా పెట్టుబడి పెట్టగలుగుతున్నాం, పెట్టుబడికి పట్టు చీరలు కూడా ఇయ్యగలుగుతున్నామని చాలా అంటే చాలా బాగా చెప్పారు. అందుకని చెప్పేసి ఇదిగండి ప్యూర్ పట్టు చీరలు పెట్టుబడికి కూడా మన ఛానల్ ఫాలో అయితే పెట్టుబడికి కూడా పట్టు పెడుతున్నారండి. ఓకేనా? ఈ ప్యాక్ చేస్తూ ఈ 5 చీరలు ఇంక 2 చీరలు తీస్తున్నారు. ఈ ప్యాక్ చేస్తూ మన దగ్గర ఏముండో చెప్తా, వీడియోలు ఎంత అయిపోద్ది మళ్ళీ. 2 ఆఫర్ చీరలు, అలాగే ఇవండి, ఇవి వచ్చేసి 5 జర్మన్ జరీ. ఇందులో గోల్డ్ అడిగారు కదా చాలామంది, గోల్డ్ ఫోటో పెట్టి ఉందా ఉందా అంటున్నారు కదా. ఈ సిస్టర్కి అయితే ప్యాకింగ్ అయితే ఇచ్చేసారండి. ఇవి మొత్తం ప్యాక్ చేస్తూ మన దగ్గర ఏమున్నాయో చెప్తాను. ఏదైనా ఈ బాక్స్లో పెట్టాలంటే ఈ మధ్య చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. బాక్సులు ఏం దొరకట్లేదు. కవర్లు ఆర్డర్ పెడితే కవర్లు ఎప్పటికో వస్తున్నాయి. ఒక్కోసారి 2-3 రోజులు టైం చూపిస్తుంది, తర్వాత అవి కూడా క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా ఆర్డరు. ఇదండి ఒక రకంగా బాక్స్ అయితే సేఫే ఉంటుంది, శారీస్కి ఏమి ఇబ్బంది లేకుండా. ప్యాకింగ్ చేసి మాట్లాడుకుందామా? ఇదండి బాక్స్ అయితే ప్యాకింగ్ అయితే రెడీ చేశాను. అలాగే మీకు కేవలం 1150 రూపాయలకి, 1150 రూపాయలకి ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సెట్లు వైజ్గానే బుక్ అయిపోతాయి. మన దగ్గర ఇచ్చే రేట్లు వచ్చే ఆఫర్ అలా ఉన్నాయి. ఓకేనా? ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్క రూపాయికి ఇక్కడ విలువే ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.